సెప్టెంబర్ పన్నెండవ తేదీ మా చెల్లెలు పెళ్లి సందర్భంగా కుల్లాయి స్వామివారి ఆశీస్సుల కోసము ఈరోజు వచ్చాను. స్వామివారికి ఆహ్వాన పత్రిక, అలాగే మకానం పెద్దలు హుసేనప్ప గౌడ ఆహ్వాన పత్రిక ఇచ్చాను. ఏదైతే జూలై నెలలో గూగూడు కుళ్లాయి స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయో, ఆ కుల్లాయి స్వామివారి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులకు అయితేనేమి, జిల్లా పోలీస్ యంత్రాంగం అయితేనేమి, అగ్నిమాపక శాఖ అధికారులకైతేనేమి, ఎండోమెంట్ అధికారులకైతేనేమి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్తాదులకు అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే ఆలయ మకానం కమిటీ సభ్యులకైతేనేమి, ముజావర్లకైతేనేమి, BaBa Blasting యూట్యూబ్ ఛానల్ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఘనంగా జరిగింది. ఎందుకు నలభై రోజులు అవుతున్నా కానీ స్వామివారు ఇంకా ఉన్నారు. ఇప్పటికీ ఎప్పటికైనా కానీ అనునిత్యం అడిగిన వెంటనే కోరికలు తీర్చే పుల్లయ్య స్వామి వారి ఆశీస్సుల కోసం నేను వచ్చాను. నాకైతే చాలా ధన్యవాదాలు. మకానం పెద్ద ముజావర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పండగప్పుడు ఎంతో మంది భక్తాదులు ఇచ్చేసిన వారి చదింపులు ఇచ్చి చాలా ఓపికతో చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.